వద్దన్నా వినని అల్లుడు part three ఇది. కొత్తగా వచ్చిన వారు పార్ట్ వన్ టూ చూశాక ఈ వీడియో చూడండి. నిన్నటి భాగంలో అత్తగారిని కారులో అల్లుడు తన ఇంటికి తీసుకుని వస్తూ మధ్యదారిలో హోటల్కి తీసుకుని వెళ్ళి తన ఆకలి దాహం మొత్తం తీర్చుకున్నాడు. అల్లుడు ఆకలి తీర్చలేక అత్తగారికి చుక్కలు కనిపించాయి. తర్వాత హోటల్ నుండి తిరిగి కారులో ఇంటికి వచ్చారు. నీరసంగా ఉన్న తల్లిని చూసి కంగారు పడింది కూతురు. తల్లికి కాళ్ళకి నడుముకి జెండు బాము రాసి తోముదామని జెండు బాము కొనేందుకు కూతురు షాపుకు వెళ్ళింది. అప్పటికే ఇంతకు ముందే హోటల్లో పీకల దాకా తిన్నా కూడా అల్లుడికి ఏమాత్రం ఆకలి తీరలేదు. అత్తగారు సుజాత అందం మామూలు అందం కాదు మరి, పిచ్చెక్కించే అందం తనది. అలసిపోయి సొలసిపోయి పడుకుని ఉంది అత్తగారు. దగ్గరికి వచ్చాడు అల్లుడు. అల్లుడిని చూసి లేచి కూర్చుంది. తన పైట సర్దుకుని, ఏమల్లుడు ఇలా వచ్చావేంటి అని అంది భయంగా. ఆకలేస్తుంది అత్తయ్య అని అన్నాడు. ఆ మాట విని షాక్ అయిపోయింది. ఏమల్లుడు అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? హోటల్లో పీకల దాకా మింగావు కదా, సరిపోలేదా? మళ్ళీ మళ్ళీ వడ్డించడం అంటే నా వల్ల కాదు, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంది. ప్లీజ్ అత్తయ్య, బాగా ఆకలిగా ఉంది అని అన్నాడు. అసలు నువ్వు మనిషివేనా? ఇంత ఆకలితో ఉన్నావేంట్రా బాబు నువ్వు అని అంది. అయినా నా కూతురు నీతో ఎలా వేగుతుందో ఏంటో, దాన్ని తలుచుకుంటేనే భయమేస్తుంది. ప్లీజ్ అత్తయ్య అని అన్నాడు. అయినా ఇంకా వడ్డించడం నా వల్ల కాదు, మా అమ్మాయి వచ్చాక తనని వడ్డించమను, అందుకే కదా నీకు ఇచ్చి పెళ్లి చేసింది అని అంది. అత్తయ్య తన చేతితో వడ్డించింది తిన్నా కూడా ఏదో వెలితిగానే ఉంటుంది. కడుపు నిండినట్టు ఉండదు, నిండటం లేదు. అది మీరు వడ్డిస్తే మామూలుగా ఉండదు, పంచపక్ష పరమాన్నాలు తిన్నట్టుగా ఉంటుంది. మీరెక్కడా తనెక్కడా? ప్లీజ్ భోజనం కాకపోయినా టిఫిన్ చేసి వెళ్తాను అని అన్నాడు. నీకే చెప్తుంది, నా వల్ల కాదని చెప్తున్నాను కదా అని అంది. అయినా కూడా వినకుండా అల్లుడు టిఫిన్ చేసేస్తానని చెప్పి భోజనం కూడా చేసేశాడు. ఇంతలో గేటు దగ్గర శబ్దం వినపడటంతో షాపుకు వెళ్ళి వచ్చేసింది రమ్య. ఇది వచ్చేసినట్టుంది అని చెప్పి గబగబా బయటికి వెళ్ళిపోయాడు రవి. అప్పుడు రమ్య రవి దగ్గరికి వచ్చి, ఏంటండి అలా కంగారు పడుతున్నారు అని అంది. అబే ఏమీ లేదే అని అన్నాడు. ఏమీ లేకపోవడం ఏంటండి, కంగారుగా కనిపిస్తున్నారు, పైగా ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఉన్నాయి ఏంటి అని అంది. అబ్బా, ప్రయాణం చేసి అలసిపోయి వచ్చాను కదా, అందుకే ఇలా ఉన్నాను, నన్ను విసిగించకు, లోపలికి వెళ్ళు అని అన్నాడు. అప్పుడు రమ్య జెండు బామ్ తీసుకుని లోపలికి వెళ్ళింది. గదిలో మంచం మీద తల్లి తల మీద చెయ్యి వేసుకుని ఏడుస్తూ ఉంది. ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావని అంది కూతురు. అబ్బే ఏం లేదమ్మా, బాగా తలనొప్పిగా ఉంది అని కవర్ చేసింది. అయితే కొంచెం తలకి జండు బామ్ రాస్తానుండు అని రాసింది. ఏమే రమ్య, తలకి కొంచెం కొబ్బరి నూనె రాసుకోవాలి, తల బాధగా ఉంది, రాసుకుంటాను, కోకోనట్ ఆయిల్ ఉంటే తీసుకుని రావే అని అంది. సరే అమ్మ అని తీసుకుని వచ్చింది కూతురు. సరే నేను రాస్తానుండు అని తలకి రాస్తుంది. ఆ బాటిల్ నాకు ఇచ్చి నువ్వు బయటికి వెళ్ళు అని అంది. అప్పుడు కూతురు తల్లి వైపు చూస్తూ బయటికి వెళ్ళిపోతుంది. సరే టీ పెట్టి తీసుకుని వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడు రమ్య భర్త దగ్గరికి వెళ్ళి, మా అమ్మ ఏంటండి అంత నీరసంగా అయిపోతుంది అని అడిగింది. ప్రయాణం చేసి వచ్చింది కదే, అలాగే ఉంటుందిలే, నెమ్మదిగా సర్దుకుంటుందిలే, నువ్వు ఏమీ కంగారు పడకు, వెళ్ళి ఆవిడికి బలమైన ఆహారం పెట్టు అని అన్నాడు. సరే అని అంది. ఇంతలో చీకటి పడింది. రమ్య జడలో నిండుగా మల్లెపూలు పెట్టుకుని భర్తకి ఇష్టమైనవన్నీ వడ్డించింది. శుభ్రంగా తిని ఆకలి తీర్చుకున్నాడు. దొండపళ్ళకి గాఢంగా ఒకటి ఇచ్చేశాడు. కాసేపటి తర్వాత రమ్య నిద్రలోకి జారుకుంది. అప్పుడు రవి నెమ్మదిగా లేచి వెళ్ళి తలుపు కొట్టాడు. సుజాత కాసేపటి తర్వాత తలుపు తీసింది. అసలేంటి మీ పద్ధతి ఏం బాగాలేదు, మా అమ్మాయికి తెలిస్తే తలెత్తుకోలేను, పరువు పోతుంది, నా మాట విను అని అంది. అయినా కూడా వినకుండా మరొకసారి తన ఆకలి మొత్తం తీర్చేసుకున్నాడు. ఆ తర్వాత కాసేపటి తర్వాత తిరిగి తన గదిలోకి వెళ్ళాడు. అప్పుడు రమ్యకు మెలకువ రావటంతో ఎక్కడికి వెళ్ళారండి అని అంది. నిద్ర రావటం లేదే, అలా చల్లగాలి కోసం బయటికి వెళ్ళాను అని అన్నాడు. అయితే మరొకసారి వడ్డించమంటారా అని అంది. లేదే, ఇప్పటికే రెండుసార్లు తిన్నాను, వద్దు అని అన్నాడు. రెండుసార్లు తినటం ఏంటండి, నేను ఒక్కసారే కదా వడ్డించాను కదా అని అంది. నేను ఇప్పుడే కిచెన్లోకి వెళ్ళి బాగా తిని వచ్చాను కానీ నువ్వు పడుకో అని అన్నాడు. సరే మీరు కూడా పడుకోండి అని పడుకుంది రమ్య. అలా ఆ రోజు నుండి రవికి అవకాశం చిక్కినప్పుడల్లా తన ఆకలి తీర్చుకునేవాడు ఇద్దరి దగ్గర. సుజాత అప్పటికే వచ్చి పది రోజులు అవుతుంది. ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతాను, మీ నాన్నగారు ఒక్కరే వంట చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు అని అంది కూతురుతో. కానీ అల్లుడు మాత్రం అడ్డుపడి ఏదో వంక పెట్టి ఆమెను మాత్రం వెళ్ళనిచ్చేవాడు కాదు. సుజాత కూడా తన భర్త ఎలాగో ఆకలి తీర్చలేకపోతున్నాడు. తను ఎంతో కాలంగా అలా పస్తులతో ఉంటుంది. అల్లుడు శుభ్రంగా మూడు పూటల సరైన ఆహారం పెట్టి ఆకలి తీర్చడంతో తనకు కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు. అలవాటు పడిపోయింది. అలా నెల రోజులు గడిచింది. ఇంకప్పుడు ఒకరోజు అల్లుడు, ఇప్పటికే నేను వచ్చి నెల రోజులవుతుంది, ఇంటికి వెళ్తాను అని అంది. వద్దత్తయ్య ప్లీజ్ ఇక్కడే ఉండండి అని అంటున్నాడు. మళ్ళీ వస్తాను కదా, అక్కడ మీ మావయ్య గారు ఇంకా ఎప్పుడు వస్తావే అని కోప్పడుతున్నారు అని అంది. సరే అయితే మిమ్మల్ని తీసుకుని వెళ్తాను, కానీ వారం తిరగకుండా మళ్ళీ రావాలి అని అన్నాడు. ముందు ఇక్కడ నుంచి బయటపడితే చాలు అని. అలాగే అని తల ఊపింది. వెళ్ళేటప్పుడు కూతురిని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి జాగ్రత్త అని చెప్పి వెళ్ళి కారులో కూర్చుంది. అప్పుడు అల్లుడు కారు డ్రైవింగ్ చేస్తూ దారి మధ్యలో, అత్తయ్య నాకు ఆకలేస్తుంది, మళ్ళీ ఎప్పుడు తింటానో ఏంటో, హోటల్కి వెళ్ళి ఆ తర్వాత ఇంటికి వెళ్దాం అని అన్నాడు. అల్లుడు హోటల్కని ఎందుకు అంటున్నాడో అత్తగారికి అర్థమైంది. అల్లుడు వద్దు ప్లీజ్, ఇంటికి తీసుకుని వెళ్ళు అని అంది. అయినా కూడా వినకుండా తన కరువు ఆకలి మొత్తం మరొకసారి తీర్చేసుకున్నాడు. ఇంతలో కూతురు ఫోన్ చేసింది. అమ్మ ఇంటికి వెళ్ళిపోయారా అని అంది. అప్పుడు సుజాతకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అప్పుడు రవి ఫోన్ తీసుకుని, బాగా ఎండగా ఉంది కదే రమ్య, జ్యూస్ తాగుతున్నాము అని అన్నాడు. అవునా, మా అమ్మకి బాదం మిల్క్ అంటే చాలా ఇష్టమండి, అది ఇప్పించండి అని అంది. అవునే, ఇప్పుడే తాగను తాగను అని అంటే నేనే బలవంతంగా బాదం మిల్క్ తాగిపించాను లేవే అని అన్నాడు. అప్పుడు అల్లుడు వైపు కోపంగా చూసింది సుజాత. సుజాత ఏడుస్తుంది. అమ్మ అలా ఏడవటం వినపడిన కూతురు, మా అమ్మ ఎందుకండి అలా ఎక్కి ఎక్కి ఏడుస్తుంది అని అడిగింది. అదేనే నిన్ను వదిలేసి వచ్చేసింది కదా, అందుకే ఏడుస్తుంది అని అన్నాడు. అవునండి, నేనంటే మా అమ్మకి చాలా ఇష్టం అని అంది రమ్య. సరేలే, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తాను, నువ్వు ఫోన్ పెట్టేయ్ అని అన్నాడు. తర్వాత ఇంటికి తీసుకుని వెళ్ళాడు. కారు వాకిట్లో ఆగింది. రా అల్లుడు, టీ తాగి వెళ్దు గాని అని అంది. లోపలికి రా అని అంది. టీ ఒక్కటే కాదత్తయ్య, మావయ్య గారు బయటికి వెళ్ళాక మళ్ళీ టిఫిన్ భోజనం చేసి వెళ్తాను అని అన్నాడు. బాబోయ్, నువ్వు అసలు మనిషివే కాదురా బాబు, ఇంత ఆకలేంట్రా బాబు నీకు? అయినా తప్పు నాదే, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి, చనివిస్తే చాలు చంకెక్కిపోతారు. నా బలహీనత నా అల్లుడికి అలుసుగా మారింది. ఇతనికి నచ్చినట్టు చేస్తున్నాడు. అయినా నాకు బుద్ధి లేదు. నా మొగుడే సరిగ్గా ఉంటే నాకే తిప్పలు ఉండేవి కాదు అని మనసులో అనుకుంది. అప్పుడు మామయ్య గారు తన భార్యతో, అల్లుడు కోసం మంచి చేప కొనుక్కుని తీసుకుని వస్తానే అని చెప్పి బజారుకు వెళ్ళిపోతున్నాడు. అప్పుడు అల్లుడు మావయ్య వెళ్ళిన వెంటనే టిఫిన్ చేయటానికి దగ్గరికి వెళ్తున్నాడు. అత్తగారు వద్దన్నా వినకుండా టిఫిన్ చేసేస్తున్నాడు. అప్పుడు మూర్తి గారు దారి మధ్యలో జేబులో చేయి పెట్టుకుని చూస్తే జేబులో డబ్బులు లేవు. అయ్యో నా మతి మరుపు మండ, డబ్బులు మర్చిపోయాను అని చెప్పి తిరిగి ఇంటికి వచ్చేస్తున్నాడు. అంతే, అమాంతం ఒక్కసారిగా బల్లున తలుపు తీశాడు మూర్తిగారు. అల్లుడు విపరీతమైన ఆకలితో టిఫిన్ చేయటం చూసేశాడు. అప్పుడు సుజాత షాక్ అయిపోయింది. ఆ తర్వాత ఏమైందనేది కథ మిగతా భాగం రేపటి వీడియోలో చెప్తా.